బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ప్రతిరోజు ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉండే విధంగా బీజేపీ ప్లాన్ చేస్తుందా? ప్రతిరోజు ఒక కొత్త ఎంపీ కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రణాళిక రూపొందిస్తుందా? పార్టీ ఆఫీసులో కార్యకర్తలకు అందుబాటులో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఉండడం లేదు అనే ప్రచారాన్ని తిప్పికొట్టాలని పార్టీ ప్లాన్ చేస్తుందా? పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? రాష్ట్ర కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొనేలాగా బీజేపీ ప్లాన్ చేస్తోంది. అందులో భాగంగా రాష్ట్ర కార్యాలయానికి వచ్చిన కార్యకర్తలను, ప్రజలను రిసీవ్ చేసుకోవడానికి, వారి సమస్యలను తెలుసుకోవడానికి చట్టసభలో ఉన్న ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉంటే బాగుంటుందని పార్టీ పెద్దలకు సీనియర్ నేతలు సూచించినట్లు సమాచారం. కార్యకర్తల ఇబ్బందులను, ప్రజల సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి మార్గాలను అన్వేషిస్తే పార్టీ బలోపేతం అయ్యే అవకాశాలు ఉంటాయని పార్టీ పెద్దలు అంచనా వేస్తున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు లీడర్లు అందుబాటులో ఉండేలా ప్లాన్ చేస్తోంది బీజేపీ. రోజు ఒక్కో ఎమ్మెల్యే లేదా ఎంపీ కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉండేలా ప్రణాళికలు రూపొందిస్తోంది. పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ముఖ్య నేతలెవరూ కూడా పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండడం లేదని ఈ మధ్య సోషల్ మీడియాలోనూ పార్టీలోనూ చర్చ జరుగుతోంది. దీంతో బీజేపీ స్టేట్ ఆఫీసులో ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అందుబాటులో ఉండేలా చూడాలని బీజేపీ సీనియర్ నేతలు రాష్ట్ర పార్టీ పెద్దలను కోరినట్లు చర్చ జరుగుతుంది. అసలు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ బీజేపీ స్టేట్ ఆఫీస్కే రావడం లేదని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీంతో పాటు పార్టీ ఆఫీస్కు వచ్చినప్పుడు నాయకులు అందుబాటులో ఉండడం లేదని అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు పార్టీ కార్యకర్తలు. కేంద్ర మంత్రులు ఢిల్లీలో బిజీగా ఉండడం, ఎప్పుడైనా రాష్ట్రానికి వచ్చినా నియోజకవర్గాలకే పరిమితం కావడంతో కార్యకర్తలు కొంత నిరాశకు గురవుతున్నారు. ఇటు బీజేపీకి ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సైతం పార్టీ ఆఫీస్కు సరిగ్గా రావడం లేదు. వాళ్ళు కూడా తమ తమ నియోజకవర్గాల్లోనే బిజీగా ఉంటున్నారు. కేంద్ర మంత్రులు పోగా మిగిలిన ఆరుగురు ఎంపీలు సైతం పార్లమెంట్ నియోజకవర్గాలకు మాత్రమే పరిమితమయ్యారు. బీజేపీ టీచర్ ఎమ్మెల్సీ ఎక్కడ కూడా కనిపించడం లేదు. కార్యకర్తలు కానీ ప్రజలు కానీ బీజేపీ స్టేట్ ఆఫీస్కు వచ్చి ఏదైనా సమస్య చెప్పుకుందామంటే ఏ నాయకుడు కూడా అందుబాటులో లేని పరిస్థితి ప్రస్తుతం ఉంది.
సోషల్ మీడియాలో కార్యకర్తల మధ్య చర్చ జరుగుతున్న తీరును కొంతమంది సీనియర్ నాయకులు పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిసింది. ఢిల్లీలోని బీజేపీ సెంట్రల్ పార్టీ ఆఫీసులో రోజుకు ఒక కేంద్ర మంత్రి అందుబాటులో ఉన్నట్లుగానే తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఆఫీసులో రోజుకు ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని పార్టీ పెద్దలను కోరినట్లుగా తెలిసింది. ఒక్కో ఎమ్మెల్యే గానీ ఎంపీ గానీ ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కార్యకర్తలకు ఇతర సమస్యల కోసం వచ్చే ప్రజల కోసం అందుబాటులో ఉండి వినతి పత్రాలు స్వీకరిస్తే పార్టీకి మరింత ఊతమిచ్చినట్లు అవుతుంది అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల ముందు కూడా ఇది పార్టీకి కొంత బూస్టింగ్ అని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఉన్న స్తబ్దతకు చెక్ పెట్టాలని బీజేపీ సీనియర్ నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. సీనియర్ల వ్యూహాలు ఏ మేరకు ఫలితాలు ఇస్తాయో చూడాలి.